ఒక రెండు అరటి పండ్లతో అయితే మనము స్వీట్ పొంగనాలు అయితే చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే.
Welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇవాళ వీడియో ఏంటంటే అరటి పండ్లు అండి. అరటి పండ్లతో పొంగనాలు చాలా అంటే చాలా బాగుంటాయి, వెరైటీగా ఉంటాయని అయితే చేశానండి. అయితే ఎలా చేశానో చూసేద్దాం పదండి.
ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇవాల్టి వీడియో ఏంటంటే బనానాతో పొంగనాలు అండి. ఇవైతే స్వీట్ పొంగనాలు, చాలా అంటే చాలా బాగుంటాయి. అయితే ఎలా చేయాలో చూసేద్దాము. ఒక మూడు బనానాస్ అయితే తీసుకోవాలి. అలానే బియ్య పిండి అండి ఒక కప్పు, అలానే ఒక హాఫ్ కప్పు బెల్లం, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కుకింగ్ సోడా అండి, కొద్దిగా ఎండు కొబ్బరి తీసుకుంటే చాలా బాగుంటుంది. అలానే ఒక మూడు ఇలాచి అండి. ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టారంటే ఒకటి కూడా మిగల్చకుండా తినేస్తారండి పిల్లలు పెద్దలు అందరూ. ముందుగా ఒక పెద్ద బౌల్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ అరటి పండ్లను అయితే మెత్తగా గుజ్జులా చేసుకోవాలి. చూడండి, అరటి పండ్లు అయితే మాగినవి బాగా మెత్తగా అయితేనే చాలా బాగుంటాయండి ఈ రెసిపీకి అయితే. ఇక్కడ మెత్తగా చేసుకోవాలి మనము. నేనైతే మూడు బనానాస్ అయితే తీసుకున్నాను. ఈ క్వాంటిటీకి ఇంత సరిపోతుంది అనేసి. బనానాతో పొంగనాలండి చాలా వెరైటీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం చేత్తో అయితే మొత్తం ఇలా చేసుకున్నామంటే అసలు ఉండలు లేకుండా చేసుకోవాలి. చూడండి, ఎలాంటి ఇక్కడ గడ్డలు లేకుండా మెత్తగా స్మాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం బియ్యపు రవ్వ తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు తీసుకున్నామంటే సరిపోతుంది. అలానే బెల్లం, ఈ మూడు బాగా కలిపేసుకోవాలండి. అలానే ఎండు కొబ్బరి పొడి, రుచికి సరిపడా సాల్ట్, అలానే వంట సోడా, ఇవన్నీ వేసేసి బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఇది ఈ పొంగనాల పిండి ఎలా అయితే అవుతుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము ఇదంతా మిక్స్ చేసుకోవాలి.
బెల్లం అయితే బాగా కరగాలండి. చూసారా, ఇంకొద్దిగా రవ్వ వేసుకోవాలి. ఇలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలానే ఉంచేసుకోవాలండి. మనం నానబెడితే కొద్దిగా ఫ్లేవర్ అంతా మొత్తం బనానా ఫ్లేవరు ఇక్కడ ఈ బెల్లము అంతా బాగా కరుగుతుందన్నమాట. ఇంకా ఇలాచి అయితే దంచుకొని వేసుకోవడమే. చూడండి, ఇలాచి అయితే ఇలా దంచుకొని వేసుకోవాలి మొత్తం. చూసారా, పొంగనాల పిండిలాగా అయింది. ఇంకొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాలన్నా కదా, ఇలా అంతా మొత్తం చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలానే ఉంచేసుకోవాలండి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇక్కడ ఈ బియ్యం పిండి అలానే అరటిపండు బెల్లం మొత్తం అన్నీ మిక్స్ అయి ఉంటాయండి. ఇలా చూసారా, ఇలా బాగా అంతా పట్టుకుంటుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టామంటే. ఇప్పుడైతే ఒక స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఇక్కడ గుంట పొంగనాల పెంచి అయితే పెట్టేసాను. ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇవి పొంగనాలు కాలాలి కదా కొంచెం. ఇలా మొత్తం ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే ఇందులో ఇక్కడ స్పూన్తో అయినా మనం చేత్తో అయినా ఇలా రౌండ్గా చేసేసుకొని పెట్టేసుకోవడమే. చూడండి, ఇలా చేత్తో అయితే బాగా రౌండ్గా చేసి పెట్టే పెట్టేయడానికి ఈజీగా వచ్చేస్తుందండి స్పూన్తో కంటే. చూసారా, ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలైతే ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయండి అంటారు, అంత టేస్టీగా ఉండే పొంగనాలండి. ఉట్టిగానే తినేస్తారు. చట్నీ చేయాలి అది చేయాలి ఏం లేదు, స్వీట్ అండి ఇదైతే. రోజు ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. చూడండి, మొత్తం అన్నీ ఇలా పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించేసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా కాలాక మనం ఒక స్పూన్తో కానీ ఇలా వెనక వైపు కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా లోపల అంతా కావాలి కదా, చిన్న మంట మీద పెట్టేసి మనం ఇవి చేసుకోవాలండి. చూసారా, ఇక్కడ మధ్యలో అయితే ఎక్కువ హీట్ ఉంటుంది కాబట్టి అవి తొందరగా కాలినాయి. ఇవి కూడా ఇలా మొత్తం అన్నీ తిప్పేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా అన్నీ తిప్పేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే ఉంచేసుకోవాలి. వెనక కూడా బాగా కాలుతాయండి. ఇప్పుడు టేస్టీగా ఉండే స్వీట్ పొంగనాలు అయితే రెడీ.
చూడండి, ఇలా వెనకాల కూడా బాగా కాలింటాయి. ఇప్పుడైతే కొట్టిగా తీసుకోవడము. చూసారా, వెనకాల కూడా బాగా కాలినాయి. లోపల మెత్తగా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. చూడండి, ఇంకైతే తీసేసుకుందాము. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేట్లో అయితే వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, వేడి వేడిగా స్వీట్ పొంగనాలు అయితే రెడీ. ఫ్రెండ్స్, వేడి వేడిగా పొంగనాలు అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే చక్కగా చూడండి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి. కలర్ చూస్తుంటేనే ఇప్పుడే నోరు ఊరుతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అని. చూసారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, పొంగనాలు అయితే రెడీ అయ్యాయి. ఇంకా ఇవైతే మీకు కూడా నచ్చాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియోస్ అన్నీ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. చూస్తున్న వారు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఈజీగా చేసుకునే ఈ రెసిపీ అండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.